ఆర్జీ వన్ ఏరియా హాస్పిటల్ ను బుధవారం సింగరేణి chairman and managing director ఎన్.బలరాం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్లోని పోస్ట్ ఆపరేటివ్ వార్డును తనిఖీ చేసి, అందులో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కార్డియాక్ క్యాత్ ల్యాబ్ ఏర్పాటుకు అవసరమైన వసతులు పరిశీలించడం జరిగింది. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని ఆర్జీ వన్ ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ ను ఆదేశించారు. ఈ సందర్భంగా సి అండ్ ఎండి మాట్లాడుతూ, ఏరియా హాస్పిటల్లో త్వరలో కార్డియాక్ క్యాత్ ల్యాబ్ ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ కార్డియాక్ క్యాత్ ల్యాబ్ ద్వారా గుండె ధమనులను, గుండె గదులను దృశ్యమానం చేయటానికి, ఏదైనా స్టెనోసిస్ లేదా అసాధారణతను గుర్తించడానికి ఉపయోగించే డయాగ్నోస్టిక్స్ ఇమేజింగ్ పరికరాలతో కూడిన పరీక్ష గది ఏర్పాటు కోసం అన్ని ఏర్పాట్లు చేయటం జరిగిందన్నారు. కార్డియాక్ క్యాథటరైజేషన్ ల్యాబొరేటరీలు సాధారణంగా హైదరాబాద్ సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మాత్రమే ఉన్నాయని, ఈ క్యాత్ ల్యాబ్ ను సింగరేణిలోనే మొదటిసారి మన రామగుండం ఏరియా 1లో ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు. తద్వారా గుండెకు సంబంధించిన అత్యవసర అన్ని రకాల పరీక్షలు మరియు వైద్యం ఇక్కడే చేయటం జరుగుతుందని అన్నారు. ఉద్యోగులకు అత్యుత్తమ వైద్య సదుపాయాలు కల్పించడం కోసం ఖర్చుకు వెనకాడకుండా అత్యాధునిక అధునాతన టెక్నాలజీ యంత్రాలను ఏర్పాటు చేసి, హైదరాబాద్ కు ధీటుగా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇక్కడే అందించడానికి వీలుగా ఏరియా హాస్పిటల్ను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చడం జరుగుతుందని, తద్వారా ఎమర్జెన్సీ సమయంలో హైదరాబాద్కు వెళ్లే అవసరం లేకుండా ఇక్కడే అన్ని రకాల గుండె సంబంధిత వైద్య పరీక్షలు చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జీ 1 జీఎం చింతల శ్రీనివాస్, ఆర్జీ 2 జీఎం ఎల్వి సూర్యనారాయణ, డివైసిఎంఓ డాక్టర్ కిరణ్ రాజ్ కుమార్, హెల్త్ అధికారులు డాక్టర్ సుమన్, డాక్టర్ కారం పద్మ, ఇతర అధికారులు పాల్గొన్నారు.